Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 66. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విహాన్ ఆ బనియన్ వంక, సత్యం గారి వంక మార్చి మార్చి చూస్తుంటాడు వెర్రిమొహం వేసుకుని. విహాన్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్న రఘురాం గారికి పిచ్చ నవ్వు వస్తుంది. లోపల చిన్నగా నవ్వుకుంటూ, సచ్చింది గొర్రె, మేము ఆ బట్టలు వేసుకోమన్నందుకు వేసుకోను అంటూ పెద్ద లెక్చర్ ఇచ్చాడు. ఇప్పుడెలా వేసుకోడో నేను చూస్తాను అనుకుంటూ అతని వంకే చూస్తుంటాడు, తన మనసులో ఫీలింగ్స్ మొహంలో కనిపించకుండా జాగ్రత్త పడుతూ. జానకి గారు కూడా విహాన్ మొహంలో కనిపిస్తున్న భావాలకి చిన్నగా నవ్వుకుంటూనే, ఇప్పుడు విహాన్ ఈ బట్టలు వేసుకుంటాడా, లేదంటే తమ్ముడు ఉన్నాడు అని కూడా చూడకుండా వేసుకోను అంటూ గొడవ చేస్తాడా? అలా కానీ గొడవ చేశాడు అంటే తమ్ముడు చాలా బాధపడతాడు. అసలే ఇలాంటి విషయాల్లో మా తమ్ముడికి సెంటిమెంట్ ఎక్కువ. ఇప్పుడు కానీ వీడు తన మెంటల్ బుర్రతో తమ్ముడి మనసు హట్టయ్యేలా చేశాడంటే అనవసరంగా తమ్ముణ్ణి ఇక్కడ ఆపి నేను ఆయన పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాము. ప్లీజ్ దేవుడా, విహాన్ తమ్ముడు ముందు ఏ రచ్చ చేయకుండా నువ్వే చూడు. తమ్ముడు కాస్త బాధపడినా నేను చూసి తట్టుకోలేను అనుకుంటూ దేవునికి మనసులోనే దండాలు పెట్టేసుకుని ఏం చేస్తాడో ఏంటో వీడిప్పుడు అనుకుంటూ విహాన్ వంకే చూస్తుంటారు. విహాన్ మాత్రం మేనమామ ఇచ్చిన బనియన్ని తీసుకోకుండా, ఛ ఏంటిది, ఇప్పుడు ఇవే నేను వేసుకోవాలా అంటూ మొహాన్ని చిరాగ్గా పెట్టుకుని అమ్మా నాన్నల వైపు చూస్తాడు. ఏంటి నాకు ఈ కర్మ అన్నట్టుగా. వాళ్ళిద్దరూ మాత్రం అమాయకత్వాన్ని మొత్తం తమ మొహాల్లోనే ఉన్నట్టుగా బిల్డప్స్ ఇస్తూ, ప్లీజ్ నాన్న, మామయ్య ముందు మన పరువు తీయకు, కాసేపు కళ్ళు మూసుకున్నావంటే అన్ని పనులు పూర్తయిపోతాయి, మన పరువు నిలబడుతుంది అంటూ కళ్ళతో చేతులతో సైగ చేసి దీనంగా చెప్తారు. ఆ పెళ్లి సవ్యంగా జరగడం తమ ప్రెస్టేజ్ ఇష్యూ అన్నట్టుగా. అమ్మా నాన్న ఇద్దరూ అంత దీనంగా మొహాలు పెట్టి రిక్వెస్ట్ చేయడంతో విహాన్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒకవైపు చూస్తే ఆ బట్టలు అసలు వేసుకోవాలి అని అనిపించట్లేదు, మరోవైపు అది తమ ప్రెస్టేజ్ ఇష్యూ అంటున్నారు. గాడ్, ఏం చెయ్యాలి నేనిప్పుడు? ఎందుకు ఎప్పుడూ నాకే ఇలా జరుగుతున్నాయి? అనవసరంగా నన్ను ఈ పల్లెటూరులో పడేసి వీళ్ళ ముందు అడ్డంగా బుక్ చేసి బలికా బకరాని చేసేశావు. ఎలాంటి బ్రాండెడ్ మోడల్ ట్రెండింగ్ బట్టలు వేసుకునే వాడిని ఇప్పుడు ఇలాంటి చీప్ ఓల్డేజ్ బట్టలు వేసుకోవాల్సి వస్తుంది. పరిస్థితులే కాదు, నువ్వు కూడా నా మీద గట్టిగా పగపెట్టేశావు కదా.
అంటూ దేవుణ్ణి కూడా మనసులోనే తిట్టుకుంటూ ఇంకెన్ని ఇష్టం లేని పనులు నాతో చేయిస్తారు అంటూ రఘురాం జానకి గార్ల వైపు సీరియస్గా చూస్తూ కళ్ళతోనే అడుగుతాడు. అతని సీరియస్ లుక్స్కి మీనింగ్ అర్థమైన భార్యాభర్తలు ఇద్దరూ ఈ పెళ్లి జరిగే వరకేలే, ఆ తరువాత అన్నీ నీకు నచ్చినట్టే చేద్దాం అన్నట్టుగా సైగ చేసి అప్పటి పరిస్థితిని కూల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఛీ, ఈ పెళ్లి పాడుగాను, ఈ పెళ్లి అనుకున్న క్షణం నుండి అన్నీ నాకు నచ్చని పనులే చేయాల్సి వస్తుంది, అంతా నా కర్మ అనుకుని ఇంక తప్పక సత్యంగారు అందిస్తున్న బనియన్ని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళబోగా, విహాన్ బాబు మీరు కాసేపు మీ సిగ్గుని పక్కన పెట్టి త్వరగా దాన్ని వేసుకోండి, నేను మిమ్మల్ని త్వరగా పెళ్ళికొడుకుగా తయారు చేస్తాను, అసలే మనకి ఎక్కువగా సమయం లేదు, మీరు తయారైతే వెంటనే మండపానికి తీసుకుని వెళ్ళాలి. మీకు మా ముందు చొక్కా లేకుండా ఉండడం బిడియంగా ఉంటే మేము అటువైపు తిరుగుతాం, కానీ నువ్వు గబగబా కప్పుకున్న ఆ టవల్ని తీసి బనియన్ వేసుకోండి అని చెప్పి వెంటనే విహాన్ వైపు నుండి వెనక్కి తిరిగి నిల్చుంటారు సత్యం గారు. వెంటనే రఘురాం జానకి గారు కూడా ఆయన్నే ఫాలో అవడంతో విహాన్ కూడా ఆలస్యం చేయకుండా టవల్ని తీసి పక్కన పెడేసి ఫాస్ట్గా బనియన్ వేసుకుని దాంతోపాటు ఉన్న చొక్కాను కూడా వేసేసుకుంటాడు. చొక్కా వేసుకుని బటన్స్ పెట్టుకుంటుండగా వెనక్కి తిరిగి చూసిన సత్యం గారు అతని దగ్గరికి వెళ్ళి ఆ బటన్స్ విహాన్ వద్దు అంటున్నా వినకుండా ఆయనే పెట్టేసి, విహాన్ బాబు లోపల ఏమీ లేకుండా ఈ పట్టు పంచెని కట్టుకుని మీరు ఇబ్బంది పడతారేమో, ఇప్పుడు మీరు వేసుకుని ఉన్న లాగు కూడా తెల్లగానే ఉంది కనుక ఈ పంచెని నేను దీని మీదనే కట్టేస్తాను, ఒకవేళ పంచె కాస్త అటు ఇటు జారినా మీరు నలుగురిలో ఇబ్బంది పడకుండా ఉంటారు, అలా అని నేను కట్టిన పంచె జారిపోతుందని కాదు, ఒకవేళ జరిగితే అని చెప్తున్నా అంతే, మీరేమీ కంగారు పడకండి, నేను గట్టిగా ఊడిపోకుండా కడతాను అంటారు. అమ్మో, పంచె ఎక్కడ జరుగుతుందో, అంతమంది ముందు పరువు పోతుంది అని కంగారు పడిపోతున్న విహాన్ మొహంలో హావభావాలని గమనించి సత్యం గారి మాటలు విహాన్కి పెద్దగా నచ్చకపోయినా పెళ్ళి అన్నది తన ప్రెస్టేజ్ ఇష్యూ అని తన మమ్మీ డాడీ తన మెదడులో నాటుకుపోయేలా చేయడంతో ఆయన ముందు సీన్ చేయడం ఏమాత్రం ఇష్టం లేక అలాగే అన్నట్టుగా మౌనంగా నిలబడతాడు. విహాన్ బుద్ధిగా నిలబడడంతో సత్యం గారు చకాచకా పంచని కట్టేస్తారు. పంచ కట్టడం పూర్తయిపోయిన తరువాత, విహాన్ బాబు పంచకట్టు పూర్తయిపోయింది, మీరు ఇంకేమైనా తయారవ్వాలి అంటే త్వరగా కానివ్వండి, అవతల ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి పక్కకు వెళ్ళి నిలుచుంటారు ఆయన. ఆయన మాటలు విని మరేమీ మాట్లాడకుండా సైలెంట్గా తన బ్యాగ్లో నుండి చిన్నపాటి మేకప్ కిట్ తీసుకుని లైట్గా ఫేస్కి ఏవో క్రీమ్స్ రాసేసి కాస్త మేకప్ పౌడర్ కూడా అద్దేసి హెయిర్ని నీట్గా కోమ్ చేసుకుంటాడు. ఆ తరువాత జానకి గారు అందించిన చైన్ని మెడలో వేసుకుని రింగ్స్ చేతి వేళ్ళకి పెట్టుకుంటాడు. ఒక చేతికి బ్రాండెడ్ వాచ్, మరో చేతికి డైమండ్ బ్రాస్లెట్ పెట్టుకుని ఆ గెటప్కి అంతకంటే ఎక్కువ పెట్టుకున్న జోకర్లా కనిపిస్తానేమో అన్న ఫీలింగ్తో ఇంకేం పెట్టుకోకుండా మంచి పరిమళాలు వెదజల్లే బాడీ స్ప్రే కొట్టుకుంటాడు. ఆ పర్ఫ్యూమ్ స్మెల్కి సత్యం గారు అబ్బా ఇదేంటి ఇది, ఇంత మంచి వాసన వస్తుంది, అత్తరు కంటే కూడా మా గొప్ప వాసన వస్తుందిగా, ఎంతైనా పట్నం వాళ్ళ దగ్గర ఇలాంటివి చాలానే ఉంటాయిలే అనుకుని, బాబు మీ పని పూర్తయిందా అని అడిగారు. అయిపోయింది అన్నట్టుగా విహాన్ తల ఊపడంతో సత్యం గారు అతని నుదుటిన బాసికం కట్టి కళ్యాణి తిలకం కూడా ఆయనే దిద్దుతారు. అవన్నీ పూర్తయిన వెంటనే మెడలో గులాబీల పూలమాల కూడా వేసి, అక్క బాబుకి పారాణి దిద్దు, అది పూర్తయితే మనం ఇక్కడ నుండి బయలుదేరవచ్చు అని చెప్తారు. వెంటనే జానకి గారు ఇన్స్టెంట్ పారాణిని తీసుకుని వచ్చి విహాన్ ముందు నిల్చోగా, మామ్ ఏంటిది అని చిన్నగా ఆమెకి మాత్రమే వినిపించేలా అడిగాడు మొహాన్ని అప్రసన్నంగా పెట్టి ఆ పారాణి వైపు చూస్తూ. ఇది పెడితేనే ఇక్కడ పెళ్ళికొడుకు అలంకరణ పూర్తి అయినట్టు విహాన్. పెళ్లి కూతురికి మాత్రమే కాదు, పెళ్ళికొడుకు కాళ్ళు చేతులు కూడా పారాణి లేకుండా బోసిగా ఉండకూడదు. ఇది ఇక్కడ సాంప్రదాయం. ప్లీజ్ ఇన్ని చేయించుకున్నావు కదా, దీనికి కూడా ఒప్పుకో. ఇదేమీ ఎక్కువ రోజులు ఉండదులే. దీన్ని చూసి సిటీలో నిన్ను ఎవరైనా టీజ్ చేయడానికి నువ్వింత టెన్షన్ పడడానికి అని ఆమె కూడా అతనికి గుసగుసగానే చెప్పి అతని ఆన్సర్ కూడా వినకుండానే అతని రెండు చేతులు రెండు కాళ్ళకి గబగబా పారాణి దిద్దేసి అవి ఆరడానికి కాసేపు ఆ పంచెని కాస్త ఎత్తినట్టు పైకి పట్టుకుంటారు. 2 నిమిషాల్లోనే అది ఆరిపోవడంతో పంచెని కూడా సరిగా సర్ది లేచి చేతులు కడుక్కుని వచ్చి అప్పుడు చూస్తారు ఆరాగా పెళ్ళికొడుకుగా మారిన తమ ఒక్కగానొక్క కొడుకుని. పెళ్ళికొడుకు వేషధారణలో చుక్కల్లో నిండు చంద్రుడిలా వెలిగిపోతున్న కొడుకుని తనివి తీరా చూసుకుని రెండు చేతులతో మెటికలు విరిచి, అబ్బా నా కొడుకు ఎంత అందంగా ఉన్నాడో అని విహాన్ నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి, నా బిడ్డకి ఎవరి దిష్టి తగలకూడదు అంటూ అతని బుగ్గన చెవి వెనక దిష్టి చుక్క పెడతారు. పెళ్ళికొడుకు అలంకరణ పూర్తయ్యాక అతన్ని చూసిన సత్యం రఘురాం గారి పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది. ఎంత అందంగా ఉన్నాడో నా మేనల్లుడు అచ్చం దొరబాబులా అని సత్యం గారు, నా కొడుకు పెళ్లి బట్టల్లో నాకంటే 100 రెట్లు అందంగా మెరిసిపోతున్నాడు, ఎంతైనా నా కొడుకు కదా ఇలానే ఉంటాడులే అని రఘురాం గారు మురిసిపోతారు.
కాసేపు అతన్ని అలా చూసుకున్న తరువాత, సరే అంతా పూర్తయినట్టే కదా, నేను వెళ్ళి మంగళ వాయిద్యాల వాళ్ళని తీసుకొస్తాను అని సత్యంగారు బయటకి వెళ్ళబోతూ ఆగి పక్కనే ఉన్న పైపెంచ కూడా విహాన్ భుజం మీద వేసి ఇప్పుడు ఇంకా బాగుంది అని మురుసుకుంటూ అప్పుడు వెళ్తారు. ఎందుకో తెలియదు, మొదటిసారి ఎవరూ చెప్పకుండానే విహాన్ రఘురాం జానకి గార్లని పక్కపక్కన నిల్చోబెట్టి ఏదో అంటాడు. ఊహించని ఆ చర్యకి జానకి రఘురాం ఇద్దరూ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తారు. ఇంతకీ విహాన్ ఏం చేశాడు, జానకి రఘురాం గార్లు ఎందుకు అంత షాక్ అయ్యారో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.